ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు పార్టీ మారబోతున్నారు, బీదా మస్తాన్ రావు గారు పార్టీ మారబోతున్నారు, ఆ పోతుల సునీత గారు రాజీనామా చేశారు, ఇదంతా మాట్లాడుతున్నారు కదా. వీళ్ళకి మాట్లాడే వాళ్ళకి బుద్ధి ఉందో జ్ఞానం ఉందో నాకైతే తెలియదు, కానీ జగన్కి షాకు, వైసీపీకి షాకు, వాళ్ళకి షాకు, వీళ్ళకి షాక్ అంటారు. ఏ మోపిదేవి వెంకటరమణ గారు గెలిచారు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. బీదా మస్తాన్ రావు గారు పీఎం, అంతకుమించి అమెరికా అధ్యక్షుడు అయ్యాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆమె ఎవరు పోతుల సునీత గారు రాజీనామా చేసి రెండు వేల పద్దెనిమిది ముందు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తాం, రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చి, అంటే మా వైసీపీలోకి వచ్చి గెలిపించారా? ఎవ్వరు ఉన్నా లేకపోయినా ఎవ్వరు ఉన్నా లేకపోయినా I repeat again, Jagan తర్వాత మాలాంటి వాళ్ళు అంతే. ఇది వాస్తవం. ఎవ్వరు ఉన్నా లేకపోయినా జగన్ మాలాంటి వాళ్ళు. జగన్ అన్నకి మాలాంటి వాళ్ళు లక్షలాది మంది సైన్యం ఉన్నాం. ఎవరు మమ్మల్ని చీల్చినా, కొట్టినా, చంపినా జగన్. కొన్ని లక్షల కుటుంబాలు జగన్ వెంట నడిచినాయి. ఓరే నాయన, నూట అరవై నాలుగు సీట్లు మీకు వచ్చినాయి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇరవై శాతం పడేశారా? నలభై నలభై శాతం అంటే ముందు ఎన్ని ఓట్లు పడ్డాయి లెక్క చెప్పండి జనాలకి. ఈ రోజు రాసే ప్రతి మీడియా వరుస సాకులను మాట్లాడే ప్రతి వాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా లేదు అయిపోయిందని ప్రతివాడు, మీకు దమ్ము ధైర్యం ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోడు గెలుస్తాడు అని మేము మాట్లాడతాం, మీరు ఓడిపోతారని ఛాలెంజ్ చేయండి. ఎందుకంటే రాజకీయంలో ఎవడెప్పుడు ఏం చెప్పలేం. ఇరవై ఆరు సీట్లకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో బంపర్ మెజార్టీతో గెలిచింది, బంపర్ మెజార్టీతో. అర్థమైందా? ఈరోజు కేసీఆర్ గారు ఎన్ని సీట్లు అసలు లేవు, ఎంపీలు ఐదని అయిపోయింది కేసీఆర్ పని ఐదని మాట్లాడే వాళ్ళు కూడా రేపు రాదు అని చెప్పలేరుగా. రాజ్యసభ మెంబర్లను, ఎమ్మెల్యేలను చూసో లేకపోతే ఎంపీలను చూసో మేము ఊరు ఓట్లేలే. ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మను చూసి ఓట్లేసే వాళ్ళమే. అక్కడ మా జగన్ తప్ప ఎవడు కనపడరా స్వామి ఓట్లేసే వాళ్ళు. పోనీ ఏమైంది, ఈ ఐదేళ్ళు మాకు చిక్కటి రోజులు అనుకుంటాం, అంతకుమించి ఏం పీకేదేం లేదు. మా మేమేమన్నా అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలి, లేదా అమెరికాలో వైఎస్ఆర్సీపీ స్థాపించాలి, లేదా ఇప్పుడు పోటీ చేస్తున్న కమలా హారిస్ని తీసి పక్కన పెట్టాలి, ఇవన్నీ మేము మాట్లాడం కదా. మాకేం కావాలా?
Please subscribe dot news.